నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. వివిధ మెయిన్ పేపర్లో వచ్చినటువంటి అన్ని న్యూస్ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. చాలా ఇంపార్టెంట్ న్యూస్ అయితే ఉన్నాయి, అవన్నీ తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేస్తాం. కాబట్టి మెయిన్గా ఇక్కడ ఒక న్యూస్ అయితే మూడు వేల పీఈటీ పోస్టుల భర్తీకి నిర్ణయము, నేడో రేపు ఆర్థిక శాఖకు దసరం, టీజీపీఎస్సీ ద్వారా ఖాళీల భర్తీ, వచ్చే క్యాబినెట్ సమావేశంలో ఆమోదము. అయితే ఇంతకుముందు మనకు పద్దెనిమిది వందల మూడు పోస్టులకు మనకు కసరత్తు అనేటువంటిది ప్రారంభించింది. జిల్లాల వారీగా వేకెన్సీస్ అనేటువంటిది ప్రభుత్వానికి మన విద్యాశాఖ ప్రపోజల్ అనేటువంటిది పంపించడం అనేటువంటి జరిగింది. మరి మూడు వేల పీఈటీ పోస్టుల భర్తీకి నిర్ణయం అనేటువంటిది ఇక్కడ వచ్చింది మనకు పేపర్లు. అయితే మెయిన్గా ఇక్కడ చూసినట్లయితే నేడో రేపో ఆర్థిక శాఖకు దసరము, టీజీపీఎస్సీ ద్వారా ఖాళీల భర్తీ అనేటువంటి చెప్తూ ఉన్నారు. అయితే మెయిన్గా ఇక్కడ పీఈటీ పోస్టులకు సంబంధించినటువంటి మెయిన్గా ముఖ్యమంత్రి గారు దీనిపైన ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకోవడం అనేటువంటి జరుగుతుంది. అంటే రాష్ట్రంలోని ప్రభుత్వ పాఠశాలలు, జూనియర్, డిగ్రీ విశ్వవిద్యాలయాల్లో ఏళ్ల తరబడి ఖాళీగా ఉన్న మూడు వేలకు పైగా వ్యాయామ ఉపాధ్యాయులు, అధ్యాపకులు పోస్టులను భర్తీ చేసేందుకు కసరత్తు చేస్తున్నారు. ఈ మేరకు ఖాళీలు గుర్తించి రెండు వారాల్లో నోటిఫికేషన్ జారీ చేయాలని, వచ్చే విద్యా సంవత్సరం నాటికి నియామకాలు పూర్తి చేసి ఉపాధ్యాయులు, అధ్యాపకులు విధుల్లో చేరేటట్టుగా నిర్ణయం తీసుకోవాలనేటువంటిది, తెలంగాణకు ప్రత్యేక గుర్తింపు తెచ్చేలా చర్యలు చేపట్టాలని రేవంత్ ప్రభుత్వం ఇప్పటికే నిర్ణయించుకున్నది. అయితే ఇవి అంటే వన్ ఇయర్ మామూలుగా తీసుకోవడం అనేటువంటి జరుగుతుంది. అదేవిధంగా నెక్స్ట్ ఇయర్ కల్లా తప్పకుండా కొత్త రిక్రూట్మెంట్ అనేటువంటిది జరపాలనేటువంటిది ప్రభుత్వం భావిస్తున్నట్టుగా ఇక్కడ పేపర్లో ఇవ్వడం అనేటువంటిది జరిగింది. అయితే మెయిన్గా ఇక్కడ చూసినట్టయితే దాదాపుగా మనకు రాష్ట్రంలో నాలుగు వేల ఆరు వందల నలభై ఒక పాఠశాలల్లో దాదాపు రెండు వేల ఐదు వందల పైగా పాఠశాలలో వ్యాయామ ఉపాధ్యాయులు ఉన్నారు. అయితే దీంతో కొత్తగా పద్దెనిమిది వందల మూడు ప్రభుత్వ పాఠశాలలో వ్యాయామ ఉపాధ్యాయులు పోస్టులను సృష్టించడం, వాటిని త్వరితగతిన భర్తీ చేయాలని సంకల్పించారు. వ్యాయామ ఉపాధ్యాయుల ఖాళీలు భర్తీ చేయాలని పాఠశాల విద్యాశాఖ ఇప్పటికే విద్యాశాఖ కార్యదర్శికి ప్రతిపాదనలు పంపింది. ఈ ఖాళీలను టీజీపీఎస్సీ ద్వారా భర్తీ చేసేందుకు కార్యాచరణ సిద్ధం చేసిన విద్యాశాఖ ఆర్థిక శాఖ ఆమోదం కోసము, ఇంకా ఆర్థిక శాఖ ఆమోదం పొందితే ఇంకా దాదాపుగా పోస్టులు ఉన్నట్టే అనేటువంటి విషయం అయితే మనందరికీ తెలుసు. త్వరలో జరిగే మంత్రిమండలి సమావేశంలో ఈ ఖాళీల భర్తీ ప్రతిపాదనపై చర్చించి తుది నిర్ణయం తీసుకోవడానికి అవకాశాలు ఉన్నాయని మనకు అర్థమవుతూ ఉన్నది. ఇది ప్రభుత్వ పాఠశాలలే కాదండి, దీంతో జూనియర్ కళాశాలలు, డిగ్రీ కళాశాలలు, రాష్ట్రంలోని విశ్వవిద్యాలయాల్లో ఉన్నటువంటి అన్ని వ్యాయామ ఉపాధ్యాయుల ఫిజికల్ డైరెక్టర్ పోస్టులను భర్తీ చేయాలని ప్రభుత్వం నిర్ణయించుకోవడం అనేటువంటిది జరిగింది. కాబట్టి మెయిన్గా ఇప్పుడున్నటువంటి అన్ని అంటే డిగ్రీ కాలేజీతో పాటు పీజీ, ఇంజనీరింగ్, పాలిటెక్నిక్, వృత్తి విద్య వారంలో రెండు రోజులు ఖచ్చితంగా రెండు గంటల పాటు క్రీడల కోసం కేటాయించేలా చర్యలు తీసుకోవాలని ఇక్కడ నిర్ణయించడం అనేటువంటిది జరిగింది. సో ఏది ఏమైనా ఈసారి అయితే మూడు వేల పీఈటీ పోస్టుల భర్తీకి నిర్ణయం అనేటువంటిది ఇక్కడ ఇవ్వడం జరిగింది. నాకు తెలిసి అయితే ఇక్కడ మూడు వేల దాకా మనకు పీఈటీ పోస్టులు అనేటువంటి చెప్పారు. కానీ పద్దెనిమిది వందల మూడు క్రియేట్ చేశారు. కానీ పాత అంటే కామన్గా వేకెంట్ ఉన్నటువంటివి తెలుసుకున్న దాదాపుగా అవి కొన్ని కలుపుకున్నా కానీ దాదాపుగా మనకు రెండు వేల పైచిలుకైతే ఉంటుంది అనేటువంటి విషయం అయితే అర్థమవుతూ ఉన్నది. సో ఏది ఏమైనా పీఈటీలకు సంబంధించినటువంటి ఎవరైతే ఆస్పిరెంట్స్ ఉన్నారో హండ్రెడ్ పర్సెంట్ మీరు ప్రిపేర్ కాండి, మీకు తప్పకుండా మంచి పోస్టులు అయితే ఉంటాయి. ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ మీరు అనుకుంటారు చాలా ఈజీ, కానీ ఎవరైతే బీఈడి చేసినారో వాళ్ళందరూ కూడా ఒకప్పుడు పీఈటీ చేసిన వాళ్ళే కాబట్టి పీఈటీ పోస్టులు తక్కువనే కాబట్టి వాళ్ళు పీఈటీ ప్రిపేర్ కావాలి. కానీ ఇప్పుడు వాళ్ళందరూ పీఈటీకి వస్తారు, జాగ్రత్త సుమా. కాబట్టి తప్పకుండా పీఈటీ ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్నారో తప్పకుండా మీరు కామెంట్ చేయండి, we are preparing P E T అనేటువంటిది అప్డేట్ ఇస్తుంటాను. ఇంగ్లీష్కి సంబంధించింది మీకున్నటువంటి ఇంగ్లీష్ సబ్జెక్ట్లో తక్కువ మార్కులు వస్తున్నాయని చాలామంది కామెంట్ చేస్తున్నారు. రెగ్యులర్ క్లాసెస్ కోసం కామెంట్ చేయండి. వీలైతే ఇక్కడ చూడండి, వీలైతే మన యాప్ కూడా ఉంది, Sreenu English Club అనేటువంటిది యాప్ మనది. ఈ Sreenu English Club అనే యాప్ అనేటువంటిది మీరు హండ్రెడ్ పర్సెంట్ ప్లే స్టోర్ నుంచి ప్లే స్టోర్ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇక్కడ ఫ్రీ మెటీరియల్ పైన క్లిక్ చేస్తే అనేక ఇంగ్లీష్ మెటీరియల్ అనేటువంటిది ఫ్రీగా ఉంటుంది, క్లాసెస్ కూడా ఫ్రీగా ఉంటుంది. కాబట్టి తప్పకుండా ప్లే స్టోర్ నుంచి మన యాప్ను డౌన్లోడ్ చేసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. ఇంకా మెయిన్గా చూసినట్లయితే ఏడు వేల మూడు వందల అరవై నాలుగు బడుల్లో టీచర్ల కొరత. ఇప్పుడు ఈ పేపర్లో ఏమొస్తూ ఉంటుందంటే ఒక రోజేమో టీచర్ల కొరత అని ఇస్తారు, ఒకరేమో మిగులు అని ఇస్తారు. కాబట్టి మనకు వాస్తవం ఏంటి అనేటువంటిది ఎప్పటికప్పుడు నేను క్లియర్గా చెప్తూ ఉన్నాను మీకు. కాబట్టి అది ఒకటి గమనించండి. కాబట్టి మెయిన్గా టీచర్ల కొరత అనేటువంటిది ఇస్తూనే ఉంటారు. ఇంకో పేపర్లో ఈరోజు ఏమి ఇరవై వేల మంది టీచర్లు మిగులు అనేటువంటిది ఇస్తాడు. అంటే ఈ రకంగా పేపర్ వాస్తవం ఏముంది అనేటువంటిది మనము ఒక్కసారి గ్రహించి ప్రిపరేషన్లో మొదలు పెట్టాలి. ఓకే, ఏది ఏమైనా నివారణకు సర్ప్లస్ టీచర్లు సర్దుబాటు, ఓన్లీ సర్దుబాటు కోసం మాత్రమే ఇదంతా కూడా వాళ్ళు పేపర్ లెక్కలు తీస్తూ ఉంటారు, రిక్రూట్మెంట్ కోసం కాదు. కాబట్టి గుర్తుపెట్టుకోవాలి. అదే రకంగా మిగులు టీచర్లు ఇరవై వేల ఇరవై ఒక వేల మంది అని చెప్పిండు. ఈ న్యూస్ ఎందుకు చెప్తున్నానంటే ఇక్కడ చూడండి, పదిహేను వేల ఆరు వందల పదకొండు మంది టీచర్లు లోటు ఉంది. మిగులు టీచర్లు ఉన్న చోట ఏదైనా డిప్యుటేషన్ మీద ఉపాధ్యాయులు వస్తే వారికి తిరిగి వాళ్ళ స్థానాలు పంపించేలా ఆయా జిల్లా కలెక్టర్ పాఠశాల విద్యాశాఖ ఆదేశాలు జారీ చేసింది. అంటే డిప్యుటేషన్ రద్దు చేసింది. ఇది ఇలా ఉంటే వారం రోజుల్లో నూతన జాబితా ప్రకారం డీఎస్సీ స్పోర్ట్స్ కోటా అభ్యర్థులకు నియామక పత్రాల అధికారులు అందిస్తున్నట్లు తెలిసింది. అంటే స్పోర్ట్స్ కోటా డిఎస్సి వాళ్ళు పాపం వీళ్ళైతే వన్ ఇయర్ అయింది వేరే వాళ్ళకి పోస్టింగ్ ఇచ్చి, వీళ్ళ మాత్రం ఇంకా ఇయ్యలేదు. చాలా బాధాకరమైనటువంటి విషయం. ఎవరైతే స్పోర్ట్స్ కోటా వాళ్ళు ఉన్నారో తప్పకుండా కామెంట్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ మీ అందరు కూడా న్యాయం జరిగేటట్టుగా, నిజమైనటువంటి ఆస్పిరెంట్స్కు న్యాయం జరిగేటట్టుగా మీ ప్రయత్నం ఉండాలి. అదే రకంగా జరుగుతుంది అనేటువంటి భావిద్దాం మిత్రులారా. ఓకే, ఇంకా ఆర్టీసీకి సంబంధించినటువంటి పదిహేడు వందల నలభై మూడు పోస్టులు ఏవైతే ఉన్నాయో మనకు అందులో డ్రైవర్ వెయ్యి పోస్టులు కావచ్చు, అదేవిధంగా ఏడు వందల నలభై మూడు శ్రామిక్ పోస్టులకు సంబంధించినటువంటి ఆన్లైన్ దరఖాస్తు చేసుకునేందుకు ఇరవై ఎనిమిది సాయంత్రం ఐదు గంటల వరకు గడువు ఇచ్చింది. కాబట్టి ఈ పోస్టుల దరఖాస్తుకు ఎవరైతే ఎస్ఎస్సి పూర్తి అయినరో వాళ్ళు, హెవీ లైసెన్స్ ఉన్నటువంటి వాళ్ళు, అదే రకంగా ఇక్కడ మనకు ఐటీఐ పూర్తి చేసినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాటికి సంబంధించినటువంటి క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ అనేక వీడియోస్ అనేటువంటిది మన దాంట్లో ఉన్నాయి. కాబట్టి ఏ రకంగా సెలక్షన్ ప్రాసెస్ ఉంటుంది, ఏ రకంగా వాళ్ళకు మార్క్స్ అనేటువంటిది అవాయిడ్ అంటే కేటాయిస్తారు, ప్రొవైడ్ చేస్తారు, అవన్నీ కూడా క్లియర్ కట్ ఇచ్చాను నేను. అదేవిధంగా ఏమేమి ఉండాలి అప్లై చేసేటప్పుడు సర్టిఫికేటు, ఎస్సీకి సంబంధించినటువంటి మనకు న్యూ క్యాస్ట్ సర్టిఫికేట్ అనేటువంటి తీసుకోవాలి. ఎస్సీ గ్రూప్ వన్ కావచ్చు, గ్రూప్ టూ కావచ్చు, గ్రూప్ త్రీ కావచ్చు, వాటి ఆధారంగా రిజర్వేషన్ అనేటువంటిది వర్తిస్తుంది. కాబట్టి తప్పకుండా అవన్నీ తీసుకొని మీరు అప్లై చేయడానికి ప్రయత్నం అయితే చేయండి. సో అప్లై ఆధారంగానే మనకు సెలక్షన్ ప్రాసెస్ అనేటువంటిది ఉంటుంది. ఇవి ఈరోజు వచ్చినటువంటి మెయిన్ న్యూస్. సో ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం మీరు తప్పకుండా లైక్ చేయండి. అదే రకంగా సబ్స్క్రైబ్ చేసి, చాలామంది చూసినా కానీ లైక్ ఇవ్వడం లేదు. మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్ మిత్రం, కాబట్టి తప్పకుండా లైక్ చేయండి. Thanks for watching. All the best. Bye. See.